Guppedantha Manasu serial fame Rishi వసుని గుప్పెడంత మనసు సీరియల్ని మనం మర్చిపోవడం అనేది జరగదన్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే అందులో భాగంగా ఈరోజు ఒక సీన్ ఫుల్గా సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. అదే సీన్ గురించి అంటే రిషి దగ్గరికి జగతి మహేంద్ర గారు వెళ్ళడం జరుగుతుంది కాలేజ్లో. ఆ కాలేజ్లో ఈసారి చీఫ్ గెస్ట్గా మనం మినిస్టర్ గారిని పిలుద్దామా అంటూ జగతి అంటే మీ ఇష్టం అంటాడు రిషి. అప్పుడు మహేంద్ర కూడా అదేంటి రిషి నువ్వు కరెక్ట్గా చెప్పాలి కదా, పిలుద్దాం అంటే మనమే వెళ్ళి పిలవాలి కదా అంటే మీ ఇష్టం డాడీ అంటాడు. ఏంటి ఇలా మన వైపు చూడకుండా ఇలా మీ ఇష్టం మీ ఇష్టం అంటున్నాడు అనుకుంటూ చూస్తే దూరంగా వసుధార కనిపిస్తూ ఉంటుంది. ఓహో, ఇంకా వసుధార కోసమే ఇక్కడ ఇంకేం మాట్లాడట్లేదనే విషయం అర్థం చేసుకున్న జగతి మహేంద్ర వెళ్ళిపోబోతుంటారు. సరే రిషి మేము వస్తామంటే అదేంటి ఏం మాట్లాడకుండా వెళ్ళిపోతున్నారు అంటాడు రిషి. అప్పుడు మహేంద్ర నువ్వేం మాట్లాడట్లేదనే మేము వెళ్ళిపోతున్నాం అంటాడు. అదేంటి మాట్లాడుతున్నాను కదా అంటే నీ ఆలోచన నీ చూపు ఎక్కడ ఉంది రిషి, అందుకే మేము వెళ్ళిపోతున్నాం అంటూ అనేసరికి అక్కడ వసుధారను చూస్తున్న విషయం తెలుసుకున్న రిషి కంగారు పడుతూ ఉంటారు. ఈ సీన్ అయితే చాలా బాగుంటుంది. ఇది ఈరోజు ఫుల్గా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. దీనికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.